Pawan emotional comments. ప్లాపుల్లో నా కోసం నిలబడిన మిత్రుడు త్రివిక్రమ్. pawan kalyan త్రివిక్రమ్ మధ్య మంచి స్నేహితులు అనే విషయం అందరికీ తెలుసు. వీరిద్దరిది కేవలం వృత్తిపరమైన సంబంధం మాత్రమే కాదు, వ్యక్తిగత జీవితంలో ఒకరికొకరు ఎంతో సపోర్ట్గా ఉంటూ తమ స్నేహ బంధాన్ని చాటుకుంటారు. తాజాగా హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్లో పవన్ మరోసారి త్రివిక్రమ్తో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. తన సినిమా కెరియర్లో ఒకానొక సమయంలో వరుస పరాజయాలతో సతమతమవుతున్నప్పుడు త్రివిక్రమ్ తిరిగి నిలబడడానికి అండగా నిలిచారని తెలిపారు. నేను 10 ఏళ్ల పాటు ఫ్లాపుల్లో ఉన్నాను. వరుస హిట్లు కొడుతున్న సమయంలో ఒక ఫ్లాప్ మూవీ చేసి పాపం చేశాను. ఆ తర్వాత సినిమాలపై పట్టు కోల్పోయాను. సరైన స్క్రిప్ట్స్ ఎంచుకోవడానికి తడబడుతున్న సమయంలో త్రివిక్రమ్ జల్సాతో నా జీవితంలోకి వచ్చాడు. జల్సాతో పెద్ద హిట్ ఇచ్చి తిరిగి నన్ను నిలబెట్టాడు. అప్పటి వరకు త్రివిక్రమ్ ఎవరో కూడా నాకు తెలియదు. కానీ మేమిద్దరం కలిసి సినిమా చేశాం. సక్సెస్లో ఉన్నప్పుడు ఎవరైనా వెతుక్కుంటూ వస్తారు. కానీ అపజయాల్లో నన్ను వెతుక్కుంటూ వచ్చిన నా మిత్రుడు, ఆత్మబంధువు త్రివిక్రమ్ శ్రీనివాస్. కష్టాల్లో నాకు భగవంతుడు ఇచ్చిన స్నేహితుడు త్రివిక్రమ్ అని ఎమోషనల్గా చెప్పారు పవన్. త్రివిక్రమ్ pawan kalyan స్నేహం కేవలం సినిమాలు తీయడం వరకు మాత్రమే పరిమితం కాలేదు. పవన్ రాజకీయ ప్రయాణానికి కూడా త్రివిక్రమ్ సపోర్ట్గా ఉన్నారు. ఆయన పలు రాజకీయ సమావేశాలకు త్రివిక్రమ్ కూడా హాజరు కావడం, పవన్ ఆలోచనలకు తన మాటలతో ప్రాణం పోయడం వంటివి వారి బలమైన స్నేహ బంధానికి ప్రతీకగా కనిపిస్తాయి.